హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనండి మీ Mani padala. మళ్ళీ తింగరది ఏ వీడియో తెచ్చింది అనుకుంటున్నారా? ఏమీ లేదండి. కువైట్లో నేషనల్ డే ఎంత చక్కగా జరుపుకుంటారో చూడండి. ప్రతి దిక్కిన పండగలా జరుపుకుంటారు. ఇది సాల్మి అనే ఏరియా అండి. సముద్రం పక్కనే ఉంటుంది. సముద్రం పక్కనే ఇది ఈ హోటలు. ఇప్పుడు కొత్తగా తయారు పెట్టారు. ఇది ఫస్ట్ ఇలా లేదు, ఇప్పుడైతే చక్కగా తయారు చేసి చాలా ఆ పిల్లలు ఆడుకోవడానికి ఆటలు, హోటల్స్ అన్నీ. ఈ కువైట్లో ఇంటర్నేషనల్ డే ఏమో కానండి, ఈ పిల్లలతో పరిగెట్టడానికి మట్టుకి పని మనుషులకి మట్టికి తాట దిగిపోద్దండి నిజంగా. అయ్యా బాబోయ్, అస్సలు తట్టుకోలేమండి. కూర్చోవడానికి ఉండదు, నుంచోడానికి ఉండదు, వాళ్ళ వెనకతలే పరిగెట్టాలి. కానీ నరకం అంటే అలా ఉంటుందో ఆ రోజు తెలుస్తుంది బయటికి తీసుకెళ్ళిన రోజుని. శుక్రవారం, శనివారం, లక్షవారం కూడా సేమ్. ఇంకా 3 రోజులు దేవుడా మమ్మల్ని నువ్వే రక్షించని ప్రార్థన చేసుకుంటా దేవుడికి మొక్కుకుంటా ఉంటాం. కానీ పిల్లలతో పాటు మేము ఎంజాయ్ చేసామండి. చూడండి, అదంతా ఇంకా ఆటలాడుకునే ఏరియా. ఇదేమో బయట జంపింగ్ చేసి కట్టాను, లోపలేమో మామూలుగా చిన్నపిల్లలకి, పెద్ద పిల్లలు కూడా ఆడుకోవచ్చు అలాంటి ఆటలు. కానీ చాలా అంటే చాలా టైం పాస్ అండి. చాలా బాగున్నాయి, నచ్చింది నాకైతే. మా ఇండియా పిల్లలు అయితే ఇంక ఇష్టం వచ్చినట్టు ఆడుకుందరు, అంత బాగున్నాయి. ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేశారు పిల్లలు నిజంగా. చాలా అంటే చాలా బాగున్నాయండి. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు గంతులు వేయడం, పరిగెట్టడం, వాళ్ళ వెనకతలు మేము పరిగెట్టడం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.